అందరికీ welcome back to our channel. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ అయితే చేస్తుంటాను కదా, నేనైతే హైదరాబాద్ వచ్చినానండి. అంటే మా అన్న వాళ్ళతో అయితే వచ్చాను. సో ఇప్పుడైతే Hyderabadలో నేను ఏమేమి ట్రిప్ చేస్తాను అనేది అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ట్రిప్కి అయితే మేము నెహ్రూ జూ పార్క్ అయితే వచ్చామండి. ఇక్కడ నేను ఏమేమి చూస్తానని మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీరైతే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియో వచ్చి సమ్మర్ హాలిడేస్ వీడియో అండి. అప్పటి నుంచి అయితే నేను ఇంతవరకు పోస్ట్ చేయలేదు. ఈ మధ్య అయితే వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే అయ్యో మనం అప్పుడు వెళ్ళిన ట్రిప్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయలేదు కదా అని చెప్పని కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పని అయితే మన ఫోన్లో ఉంటే కూడా స్టోరేజ్ అయిపోయినప్పుడు అన్ని వీడియోస్ అయితే డిలీట్ చేసేస్తాం కదా. సో ఇట్లా అయితే యూట్యూబ్లో పెడితే అలా ఉంటుంది కదా, ఎప్పుడైనా కూడా చూసుకోవచ్చు అని చెప్పని అయితే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే మేమైతే మా అన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే అందరం అయితే ఈరోజు అయితే ట్రిప్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే నెహ్రూ జువాలజికల్ పార్క్కి అయితే వెళ్ళామండి. మా అన్న వాళ్ళకి సాటర్డే సండేనే హాలిడే కదా, ఈ రెండు రోజుల్లో ఏదైనా ట్రిప్ చూడాలని అయితే అనుకున్నాము. సో ఇంకా సాటర్డే రోజు అయితే ఫస్ట్ అయితే ఒక 3 ప్లేస్లు అయితే అనుకున్నామండి. ఫస్ట్ అయితే నెహ్రూ జువాలజికల్ పార్క్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే ముందుగా అయితే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకునేసారండి మా అన్న వాళ్ళు. సో ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడ మా అత్త కొడుకు దినేష్ అండ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు అండి వాడు. వాడితో అయితే భలే ఎంజాయ్ చేసినాము. ఇంకా వాడు ఒక టైం పాస్ అయిపోయినాడు మాకు ట్రిప్లో కూడా. సో ఈ ఫస్ట్ అయితే ఇంకా జూ పార్క్ అంటే కొంచెం ఓపిక అయితే ఉండాలండి, ఎందుకంటే తిరగడం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇక్కడ మొసళ్ళు అయితే వాటిని చూస్తూ ఉంటే రాయిల్లాగానే కనిపిస్తున్నాయి. నేనైతే రియల్గా రాయలేమో ఆర్టిఫిషియల్గా పెట్టున్నారనుకున్నాను, కానీ వాటి కొంచెంసేపు చూసామనుకో కదులుతూనే ఉన్నాయి. నాకైతే అంతగా ఎక్కువ యానిమల్స్ ఉన్నట్టయితే అనిపించలేదండి అక్కడ. మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న తిరుపతి జూ పార్క్లోనే చాలా యానిమల్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో తెలుసా, కనిపిస్తాయి. అక్కడ ఏదో తిరిగినామంటే తిరిగినామని అనిపించిందంటే. ఇంక ఇక్కడ ట్రైన్స్ లాగా కూడా అవైలబుల్ ఉన్నాయండి. పెద్దవాళ్ళు వచ్చినప్పుడు నడవలేరు కదా, సో వాళ్ళ కోసం అయితే ఉన్నాయి. నాకు కొత్త యానిమల్ చూసింది ఏంటంటే ఇక్కడ జిరాఫీ అండి. ఇది ఒక్కటిదా నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. ఇంకా రిమైనింగ్ అన్నీ ఇక్కడ తిరుపతి జూ పార్క్లో అయితే చూస్తున్నాను. ఓన్లీ వాటి కోసం ఎండలు సమ్మర్లో వెళ్ళాం కాబట్టి ఎండలు కాబట్టి అవి కూడా లోపలనే ఉండిపోయినాయి, బయట రాకుండా. వాటికి కూడా వేడిగా ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇక్కడ కొంచెంసేపు ఆఫ్టర్నూన్ దాకా అయిపోయిందండి ఇక్కడే. సో ఇంకా ఎండలోనే అవంతా తిరిగేసి ఇంకా లాస్ట్లో మనం ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ దిగాలి కదండి, రీల్స్ చేయాలి కదా. సో ఇంకా అక్కడ దిగేసి అయితే ఫుడ్ తినేసి అయితే నెక్స్ట్ ఇంకొక ప్లేస్ అండి. అదే ఎండకైతే 3 అయితే అయి ఉంటుంది. సో గోల్కొండ కోట దగ్గరికి అయితే వెళ్ళిపోయినామండి. ఇంకా ఒక్క రోజులో ఎన్ని చూడాలనుకుంటున్నాం చూసే వాళ్ళని అయితే వెంట వెంటనే టైం తీసుకోకుండా అయితే వెళ్ళిపోయినాము. ఇంక ఇక్కడ కూడా ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకుంటున్నారు. సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చంట. మేమైతే డైరెక్ట్గానే వచ్చి తీసుకున్నామండి. కానీ ఎండ అయితే అసలు ఎక్కువ, అసలు కళ్ళు కూడా ఓపెన్ చేయలేనంత ఎండ అయితే ఎక్కువ ఉంది. ఇంకా మా అన్న వాళ్ళంతా అయితే మేము రాము, మేము పైకి ఎక్కలేము, వాళ్ళు చూసారంట ముందుగానే, మేము రామనేసారు. సో మేము కొంతమంది మాత్రమే పైకి వెళ్తున్నాము. వీడియో తీయాలన్నా కానీ అసలు ఎండ ఎక్కువ అండి, ఓపెన్ చేయలేకున్నాము. సో ఇంక ఇక్కడ అక్కడే గ్లాసెస్ ఉంటే స్పెట్స్ తీసుకున్నాను. ఈ ఎండకి మనం చూడాలన్నా వీడియోస్ తీయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పని. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే పైకి ఎక్కాలని వెళ్తున్నాము. మా అన్న అయితే ఎక్కలేరు మీరు అన్నారు. ఎట్లయినా వచ్చినాం కదండి, చూడకుండా కష్టం ఉన్నా కానీ చూడాలని చెప్పని అయితే పైకి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ గోల్కొండ అంటేనే మగధీర గుర్తొచ్చేసిందండి. ఇంకా ఆ సాంగ్ మనం రీల్స్ చేయకుండా ఉంటామా? సో ఇంకా ఆ సాంగ్ కోసం అయితే రీల్స్ ఆ ఎండలోనే ఏదో వచ్చిన కాడికైతే కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాము. ఇదైతే గోల్కొండ కోట పైన అండి. పైన నుంచి చూస్తే బిల్డింగ్స్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. చూస్తానా చూడలేను అనుకున్నాను. సరే ఫైనల్ పైకి ఎక్కి అయితే చూసేసానండి. చాలా కష్టం తర్వాత అయితే పైకి అయితే వెళ్ళినాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా నైట్ అయిపోయింది, 6 అయిపోయింది. తర్వాత చార్మినార్. ఇంకా చార్మినార్ అంటేనే నైట్ చూస్తేనే బాగుంటుందని, ఇంకా నైట్ లైఫ్ అయితే బాగుంటుంది కదా అక్కడ అని చెప్పని వెళ్ళామండి. అసలు ఎంత రష్ ఉన్నారంటే అసలు ఏందబ్బా చార్మినార్ అంటే ఏదో ఫొటోస్లో వీడియోస్లో చూశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ ఉండే షాపింగ్స్ అసలు తప్పిపోయే, అన్నీ తెలిసిన మనమే తప్పిపోయేలా ఉన్నామండి. నేనైతే తప్పిపోయాను కూడా. ఇంకా మా అన్న వాళ్ళైతే అక్కడ అందులో మా ఫోన్స్ అంతా కూడా సిగ్నల్స్ లేకుండా ఉన్నింది. సో ఇంకా అక్కడైతే ఫేమస్ ఇరానీ చాయ్ అంట. సో అక్కడ ఇంకా నాకైతే టీ అయితే ఇష్టం ఉండదు, కానీ ఫేమస్ అన్నప్పుడు వెళ్ళిన దగ్గర అయితే టేస్ట్ చేయాలి కదా అనేది టేస్ట్ చేసి కొన్ని రీల్స్ అయితే చార్మినార్ దగ్గర పెట్టి అయితే తీసుకున్నామండి. ఇంకా లైట్స్ వేసారు చార్మినార్కి. అయ్యో చాలా బాగుందండి చూడ్డానికి. ఇక వీడియోస్లలో కన్నా కళ్ళతో చూస్తే దగ్గరగా చాలా బాగుంది. కానీ చాలా భయం వేసిందండి, ఎంతమంది జనాలు అయితే అసలు జాతర అంటాం, జాతరలలో కన్నా కూడా ఎక్కువ అనిపించింది. ఇంకా అక్కడ చూసుకొని కొంచెం షాపింగ్ చేసేసి ఇంకా రిటర్న్ అయిపోయినామండి. ఇంకా రిటర్న్ అయ్యే దాంట్లో అయితే ఇంక ఇక్కడ సెక్రటరియట్ ఉంటే సో లైట్స్ వేస్తుంటే చాలా బాగుంది. సో ఇంక ఇక్కడికి వచ్చి లాస్ట్గా సెక్రటరియట్ దగ్గరకు వచ్చి అట్లా హాయ్ చెప్పి మా ట్రిప్ అయితే ఎండ్ చేద్దాం అనుకొని ఇంక ఇక్కడికి వచ్చి కొన్ని రీల్స్ అయితే తీసానండి. ఈ ట్రిప్ అయితే నాకు చాలా బాగా అనిపించింది, ఎప్పటికీ ఒక మెమొరబుల్గా ఉంటుంది. అందుకని ఈ వీడియో మీ అందరితో అయితే షేర్ చేసుకున్నాను. మా వీడియో మీకు నచ్చితే.